స్వామి నమస్కారం.
హరే కృష్ణ తల్లి.
మత మార్పిడి అనేది ఎక్కువగా జరుగుతుంది. మన హిందువులే వెళ్తున్నారు వేరే మతాల్లోకి. ప్రతి మతానికి మత బోధకులు, మత ప్రచారకర్తలు ఏ మతానికి ఆ మతానికి ఉన్నారు. మన మతంలో ఇంకా ఎక్కువగా ఉన్నారు. ఎందువల్ల అసలు దేనికి అట్రాక్ట్ అయ్యి మతాలు మార్చుకోవటం జరుగుతోంది?
మతం మారడం అనే కాన్సెప్టు అసలు ఎవరికైనా తట్టింది అంటే వాళ్ళకి ఆ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్.
మతం మార్చేవాడు ఉండబట్టి. ఈ మతం మార్చే బ్యాచ్ ఏంటి?
హ్మ్.
ప్రపంచం అంతా మేమే ఉండాలి అనేటువంటి ఒక నీచమైన ఆలోచనతో ఓపెన్గా చెప్పారు. మళ్ళీ ఇదేదో మనం కల్పించింది కాదు. ఓ పాస్టర్ చెప్పాడు, భారతదేశాన్ని భారతదేశంలా ఉండనివ్వం, దీన్ని బైబిల్ దేశం చేసేస్తాం
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ కాన్సెప్ట్ అది.
ఓకే.
దీనికోసం జాషువాను ప్రాజెక్ట్ పనిచేస్తుంది.
హ్మ్.
ఓ ప్రాజెక్ట్ పనిచేస్తుంది, ఈ దేశంలో అందరినీ మతం మార్చేయాలని చెప్పి. అలాగే దారుల్ హరాబ్, దారుల్ ఇస్లాం అని రెండు పద్ధతులు వాళ్ళకు ఉన్నాయి.
హ్మ్.
ఈ ప్రపంచం అంతా ముస్లిమ్స్ అయిపోవాలని వాళ్ళకు కాన్సెప్ట్ ఉంది.
ఓకే.
ప్రపంచంలో అందరూ బాగుండాలి అని మాత్రం మన ఒక్కలమే కోరుకుంటాం, అందరూ మా మతం అయిపోవాలి అని వాళ్ళు కోరుకుంటారు.
హ్మ్. హ్మ్.
తేడా ఉందా లేదా?
హ్మ్.
మనకి నేర్పలేదు. ఏం నేర్పలేదు?
హ్మ్.
ఆక్రమించు, కబ్జా చెయ్యి, ఇవి మనకి నేర్పలేదు, వాళ్ళకి నేర్పారు.
హ్మ్.
అందుకే చూడండి, మన దేశం ఎన్ని ముక్కలైపోయింది.
హ్మ్.
పాకిస్తాన్గా, బంగ్లాదేశ్గా, ఆఫ్ఘనిస్తాన్గా. ఈ ముక్కలైపోవడం కారణం ఏంటి? మతమే కదా. దానికి రుజువు గతమే కదా, అవునా?
హ్మ్. అవును.
సో కాబట్టి మతం మారితే ఏమవుతుంది అంటే స్వామి వివేకానంద చెప్పారు, ఎవరైనా ఒక హిందూ మతం మారితే కేవలం మన లోంచి ఒకటి తగ్గినట్టు కాదు, మన శత్రువు ఒకటి పెరిగినట్టు అని.
హ్మ్. హ్మ్.
అలాగే అంబేద్కర్ గారు చెప్పారు, ఎవరైనా మతం మారితే వాడిలో జాతీయ భావం పోతుందని.
హ్మ్.
దానికి రుజువు చెప్పంటారా?
చెప్పండి.
విజయ్ కుమార్ అని మీరు పాస్టర్ పేరు చెప్పారు కదా,
అవును.
అతను క్రైస్తవులకు దేశం ఇచ్చేయండి అని మాట్లాడాడు. ఉపేంద్ర అనే ఒక గొర్రె.
హ్మ్.
విజయ్ కుమార్ అనే పేరు ఎక్కడిది? మహాభారతంలో అర్జునుడి పేరు.
హ్మ్.
విజయ్. ఓకే.
ఓకే.
అలాగే ఉపేంద్ర అనే పేరు ఎక్కడిది? భగవంతుడి దశావతారంలో 5వది.
ఓకే.
అంటే వీళ్ళంతా మనకు పుట్టిన వాళ్ళే, కానీ వీళ్ళకి బైబిల్ ఎక్కింది.
హ్మ్.
దేశాన్ని ముక్కలు చెయ్యాలి అనే ఆలోచన ఎవరు కలిగిస్తున్నారు? పనికి మాల ఎడారి మతాలు. ఏమన్నాను?
హ్మ్.
ఇలా ఎందుకన్నాను? మనం దేశాన్ని ఏమని భావిస్తాము?
కొత్త నిబంధన, పాత నిబంధన అని తెలుసా బైబిల్‌లో?
అయ్యో అయ్యో భలే దానివమ్మా, నేను చెప్పాను అనుకో నువ్వు నిద్రపోవు
ఆ! కొత్త నిబంధన ఏమిటి? పాత నిబంధన ఏమిటి?
అమ్మా. యాక్చువల్గా ఈ బైబిల్ ఒక అతుకుల బొంత. ఈ తోరా అని ఒక పుస్తకం ఉందమ్మా.
ఓకే.
వీళ్ళ పాత నిబంధనలో 5 చాప్టర్స్ తోరాలోవే.
హ్మ్.
తోరా అని వేరే గ్రంథం యూదులది, అందులో ఒక 5 చాప్టర్స్ తీసుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఏదైతే కిస్మిస్ అని చేస్తారో అది యాక్చువల్గా సూర్య ఆరాధనలోంచి వచ్చింది.
హ్మ్.
ఇవన్నీ కాపీ పేస్ట్ గాళ్ళు, వీళ్ళకు ఒక అస్తిత్వం లేదు, అందుకని వీళ్ళకు వ్యక్తిత్వం ఉండదు, నేటివిటీ నిజాయితీ ఉండదు, అన్ని కాపీ పేస్ట్లు. క్రీస్తు లింగాష్టకం, క్రీస్తు సూర్యాష్టకం, క్రీస్తు యోగా, లేకపోతేనేమో కూచిపూడి డ్యాన్స్, క్రీస్తు డ్యాన్సు, క్రైస్తవ ఉగాది కవి సమ్మేళనం, వీళ్ళ బొంద, ఇవన్నీ రీమిక్స్లన్నీ చేసేస్తూ ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే అస్తిత్వం లేదు. ఈ పాత నిబంధన చాలా ఆటవికంగా ఉంటుంది.
ఓకే.
ఆటవికం అంటే మగవాళ్ళు కూడా మగవాళ్ళతో చర్చించలేని విషయాలు.
హ్మ్. ఓకే.
అయితే మీరు ఇందాక అర్హతలు అన్నారు కదా,
అవును.
మేము ఒక పాంప్లెట్ పంపిస్తాము, అది బైబిల్లోదే, బైబిల్ పరిశుద్ధ గ్రంథం అంటారు కదా.
హ్మ్. హ్మ్.
ఏ పాస్టర్ అయినా వాళ్ళ అమ్మతో కానీ, చెల్లితో కానీ, భార్యతో కానీ, అక్కతో కానీ ఆ 20 అందులో ఉన్న పాయింట్స్ చదివి వీడియో చేసి పంపించాలి,
హ్మ్.
బైబిల్లోవే.
ఓకే.
ఈ పాత నిబంధన చాలా ఆటవికంగా ఉంటుంది. శాంపిల్ ఏంటంటే, యెహోవా అని వీళ్ళ గాడ్ ఉన్నాడు కదా, ఇతన్ని కానీ నమ్మకపోతే మీ పిల్లల మాంసను మీతో తినిపించదను, మీ ఊరిపై తెగుళ్ళు తెప్పించదను అని నిర్గమకాండంలో చెప్తాడు. ద్వితీయోపదేశకాండం ఇంకా చాలా ఆటవికంగా ఉంటుంది. తర్వాత కాలంలో దీన్ని ప్రమోట్ చేసేటువంటి పెద్ద మనుషులు ఏం చేశారు, ఇలా అయితే మన వ్యాపారం జరగదు, జనాన్ని గొర్రెలు చేయాలంటే ఎవడో వచ్చిను ఎవడో చచ్చినో అని చేర్చాలని చెప్పి వీళ్ళు ప్లాన్డ్గా కొత్త నిబంధన పుట్టించారు.
హ్మ్.
ఇప్పుడు మూడో నిబంధన కూడా వచ్చింది. అమ్మ నీకు తెలుసా?
నాకు తెలీదు గురుగారు.
తెలీదు. మూడో నిబంధన కూడా ఉంది. ఇలా ఇప్పుడు భగవద్గీత ఉందమ్మా, 5000 సంవత్సరాలు అయింది. అప్పుడు 18 అధ్యాయాలే, ఇప్పుడు 18 అధ్యాయాలే,
ఆ!
ఎప్పటికీ 18 అధ్యాయాలే ఉంటుంది.
కానీ బైబిల్ అలా కాదు. మీరు కావాలంటే ఇప్పుడు లైన్లో ఒక ఆయన ఉన్నారు, ఆయన అడుగుదాం. హలో, నమస్తే అండి.
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే, ఎవరండి?
సార్ నా పేరు ఓబుల్ రెడ్డి సార్.
ఓబుల్ రెడ్డి గారు, ఎక్కడి నుంచి అండి?
సార్ నేను Hyderabad sir, proper Andhra sir, well settled sir నేను.
సార్ నాకేమన్నా చెప్పాలండి?
సార్ ఏం లేదు సార్, మీకు ధన్యవాదాలు చెప్తామనే సార్, మీరు ఎంత పోరాడుతున్నారో మీ కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి కాల్ చేశాను సార్.
చాలా సంతోషం సార్, చాలా ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.
జై శ్రీరామ్ సార్, జై శ్రీరామ్
నేను ఇస్కాన్ టెంపుల్లో రెగ్యులర్ కస్టమర్ సార్. నేను ఎప్పటి నుంచి కాదు సార్, 2000 సంవత్సరం అంటే 24 ఏళ్ళ నుంచి రెగ్యులర్ నేను ఇస్కాన్.
సార్. సార్ సార్ చాలా సంతోషం.
ఈ మాటిపల్లి ఆ రోజులు మిమ్మల్ని చూశాను, కానీ పలకరించలేకపోయాను ఆ రోజుల్లో కూడా, ఎందుకంటే గురువు గారు కదండి, దూరం దూరంగా ఉండేవాడు.
అయ్యయ్యో అయ్యో, లేదు సార్, నేను మళ్ళీ హైదరాబాద్ వస్తాను.
మాకు ఇస్కాన్ టెంపుల్ నేర్పింది చాలా ఉంది సార్. అందువల్ల మీకు కలవటానికి కూడా భయపడి గురువు గారు నుంచి మేము దూరం దూరంగా ఉండేవాళ్ళం సార్.
<laughs> లేదు లేదు, అయ్యో సార్ అలా ఉండాలి.
ఆ రోజులు భయం భక్తి ఉండేది మాకు. అయితే మీకు చిన్న చెప్తా సార్, ఆ మేడం చెప్పండి ఒకసారి.
వింటున్నారు వింటున్నారు, చెప్పండి.
నేను చిన్నప్పుడు 5th class లో ఒక ఎగ్జామ్ రాసే సార్ నేను. అది ఫిరంగిపురం అనేది గుంటూరు జిల్లాలో ఉండేది సార్ ఒక ఊరు ఫిరంగిపురం.
తెలుసు, ఫిరంగిపురం.
సెయింట్ ఆర్నల్డ్స్ అని ఒక స్కూల్ ఉండేది సార్. సెయింట్ పాల్స్ అని చెప్పి, సెయింట్ ఆర్నల్డ్స్ అని చెప్పి ఒక స్కూల్, క్రిస్టియన్స్ స్కూల్ ఉండేది. అక్కడ మా అన్నయ్యను అక్కడ ఉన్న ఫాదరు క్లాస్మేట్స్ మధ్యప్రదేశ్ లో. మా అన్నయ్య, మా పెద్ద అన్నయ్యను ఆయన ఇద్దరు క్లాస్మేట్స్ కావటం వల్ల ఆయన అక్కడ ఫాదర్ అయ్యాడు. మా అన్నయ్య రికమెండేషన్ చేసి, అరే స్కూల్ మంచిగా ఉంటుందిరా, అక్కడ చదువుకోరా, నువ్వు బాగా మంచి సెటిల్ అవుతావురా అని చెప్పి మా అన్నయ్య చెప్పుకొచ్చాడు. మా డాడీ కూడా ఉండి, సరే వెళ్ళురా, మనకు సీటు ఫ్రీగా దొరుకుతుందిరా అక్కడ, నువ్వు మతం మార్చుకుంటే ఫ్రీగా సీట్ దొరుకుతుందిరా అని చెప్పాడు మా డాడీ
ఎవరు? ఎవరితో?
నాతోటి. సరే డాడీ అని చెప్పి నేను వెళ్ళా సార్. ఆ రోజుల్లో మంచి స్కూల్ కదా, మంచి ఎడ్యుకేషన్ వస్తుంది కానీ వెళ్ళాను నేను. మీరు వినండి సార్, మీరు వినండి ఆలోచించండి.
అది ఆశ్చర్యపోతున్నాను. మీరు చెప్పండి సార్, ప్లీజ్ ప్లీజ్.
ఎందుకంటే ఇది చాలా మంది తెలియాలి సార్, మీరు రికార్డ్ చేసుకుని పెట్టుకోండి పర్వాలేదు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. లైవ్ లో కొన్ని వేల మంది, అలాగే ఇంకో లైవ్ లో మా చెల్లాయి అందరూ. Please sir.
నా పేరు ఓబుల్ రెడ్డి సార్.
వింటున్నాను సార్, వింటున్నాను సార్.
మా ఫాదర్ పేరు సుబ్బారెడ్డి, మా అన్నయ్య శ్రీనివాస్ రెడ్డి.
Sir sir.
ఆ రోజుల్లో వాడు పిహెచ్డి చేయడానికి అక్కడ ఉన్నటువంటి పరిచయాల వల్ల, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ క్లాస్మేట్ వల్ల వాడు ఫాదర్ అయ్యాడు. అక్కడ ఫిరంగిపురం సెంట్ ఆర్నల్డ్ స్కూల్లో సీటు దొరుకుతుందిరా, నేను రికమెండేషన్ చేస్తా అంటే వెళ్ళరా చదువుకోరా అంటే మా డాడీ కూడా ఓకేరా వెళ్ళరా అని చెప్పాడు. అప్పుడు మనకు ఎస్సీలో మా అదే క్రిస్టియన్స్ లో మారితే ఫ్రీ సీట్ కదా సార్ మనకి, రెడ్డి లేదు ముడ్డి లేదు అని చెప్తే సరే అని చెప్పి మా డాడీ చెప్పాడు కదా అని చెప్పి నేను 5th class లో ఒక ఎగ్జామ్ రాసిన.
పాస్ అయిపోయి జాయిన్ అయిపోయినా సిక్స్త్ క్లాస్ లో.
ఆ!
సిక్స్త్ క్లాస్ లో సరే ఏదో కష్టం కొద్దీ చదువుతూ ఉన్నా.
ఆ!
నాకు నచ్చలేదు సార్ అక్కడ. డైలీ పొద్దున్న లేస్తే ఇక ఆమె అనాలి, ఫుడ్ పెట్టినప్పుడు ఆమె అనాలి, ఆ ప్రేయర్ ఏదో చదువుతారు వాళ్ళు, అది నాకు నచ్చట్లేదు.
ఆ!
ఉదయం ఫుడ్ పెట్టినప్పుడు అదే ఉంటది, మధ్యాహ్నం ప్రేయర్లు అదే ఉంటది, ఈవినింగ్ మొత్తం అదే ఉంటది, ఇక ప్రేయరే ఉంటది. ఇక సబ్జెక్ట్ మ్యాథ్స్ చెప్పేది లేదు, తెలుగు సబ్జెక్ట్ చెప్పేది లేదు, ఇంగ్లీష్ చెప్పేది లేదు, ఫిజిక్స్ చెప్పేది లేదు, ఇక అదే ఉంటది.
ఆ!
ఆమెతోనే ఉంటది. ఇక
హ్మ్. ఆమెనే ఉంటుంది. ఆ!
ఆమె అనాలి మనం.
ఆ!
నాకు అది నచ్చకపోయేసరికి డేవిడ్ అనే ఒక మ్యాథ్స్ టీచర్ ఉండేవాడు, మస్తు కొట్టేటోడు. నా పేరు వినంగానే కొడితే కొట్టాలని చెప్పి ఇక డాడీ పంపించాడు కదా ఎంతో, ఎందుకంటే మేము రైతాంగ ఫ్యామిలీ అని చెప్తున్నాం సార్, చాలా రైతాంగం ఫ్యామిలీ కదా మేము.
ఆ! Sir sir.
ఇక అట్లా వచ్చినాం సార్ మేము. ఇక నేను ఒక పూట హాలిడేస్ కి, దసరా హాలిడేస్ కు ఏదో క్రిస్మస్ హాలిడేస్ కు 14 డేస్ ఇచ్చారు మాకు.
ఆ!
ఊరికి వెళ్ళా. మా నాయనమ్మతో చెప్పిన, ఇట్లా ఇట్లా నాయనమ్మ నేను ఉండలేకపోతున్నాను, నువ్వు చెప్తే కథలు వేరున్నాయి, ఇక్కడ చదివేది వేరుంది అన్నాను.
ఆ! ఆ!
మా నాయన మేమని చెప్పింది తెలుసా, మరి అభిమన్యుడి కథ రోజు చెప్తా నీకు పండుకొని, మహాభారతం చెప్తున్నా.
ఆ! ఆ! ఆ!
ఆయన పేరేం పేరు, మహాభారతంలో పెద్ద పెద్ద వాళ్ళు అన్ని పేర్లు చెప్పుకొస్తుండేది ఆమె కథలు కథలుగా రోజు పక్కలో పండుకోబెట్టుకొని.
కాదు, మహాత్మురాలు ఆవిడకి నా నమస్కారం. ఆ!
ఆమె కాదు సార్, మస్తు చెప్తుండేది భీష్ముడి గురించి, మహా ఇదిగా చెప్పేది ఆమె భీష్ముడి గురించి.
ఆ! ఆయన మహానుభావుడు.
భీష్ముడి చరిత్ర అంటే ఎన్ని రోజులు చెప్పినా కానీ భీష్ముడి గురించి తరగదరా, గంగామాత గురించి చెప్పినా తరగదరా నీకు, ఆ భీష్ముడు ఎంత పెద్ద ఇదో తెలుసా నీకు అని చెప్పి ఆమె కథలు కథలు అవన్నీ నాకు చిన్నప్పుడే 5th 6th class నాటుకుపోయింది బాగా గట్టిగా.
అవును. ఆ! నిజం. నిజం. అద్భుతం. అద్భుతం. ఆ!
ఇదేంటి నాయనమ్మ మరి ఇక్కడ పోతే వీళ్ళేమో ఇది చేయమంటున్నారు నన్ను, ఉదయం టిఫిన్ ప్లేట్ ఇడ్లీ పెట్టి ఇడ్లీ ఏదో పెట్టి, ఆ రోజుల్లో సంగతేలే సార్, ఇడ్లీ కూడా కాదులే కానీ 1989లో మాట సార్ ఇది.
హ్మ్. అర్థమైంది. ఆ! 30 ఏళ్ళకి ముందు. ఆ!
సంగటి అట్లా పెట్టేది మాకు.
ఆ!
నాకు తినబుద్ధి అవ్వట్లేదు నాయనమ్మ ఇట్లా సంగతి అంటే, మీ నాన్న లేదు ఏం లేదురా, ఎవరు చెప్పినా వినకరా నువ్వు ఇక్కడ ఉండు, చదివితే చదువు లేక లేదు, ధర్మాన్ని మాత్రం కాపాడాల్సింది మనం.
హ్మ్.
రాముడి గురించి ఎన్నిసార్లు చెప్పినా, సుందరాకాండ గురించి ఎన్నిసార్లు చెప్పినా అని చెప్పి ఇప్పటికీ ఆ బీజాలు నాటుకుపోయినాయి. మా నాయనమ్మ ఒక్కటే చెప్పింది, నేను ఉన్నా లేకపోయినా కానీ రేపు పిల్లలకి చదువు కాదురా కావాల్సింది, నీకు పిల్లలు ఎంతమంది ఉన్నా కానీ పక్కలో పండుకో పెట్టుకొని వాళ్ళకి ఈ చరిత్ర చెప్తూ నిద్రపుచ్చురా చాలు.
మన మహాభారతం ఎంత గొప్ప సార్, మన శ్రీరాముడు ఎంత గొప్పోడు, మన హనుమాన్ ఎంత గొప్పోడు, మన అందువల్ల ఆమె వల్లే నేను ఇస్కాన్ టెంపుల్లో పూర్తిగా లిగ్నమైపోయినా సార్, పూర్తిగా పరిపూర్ణం అయిపోయినా. 2000 సంవత్సరాలు దీక్ష పట్టుకున్నాను సార్.
ఆహా! ఆహా! సంస్కారం సార్. మీ నాయనమ్మ గారు మీకు ఇచ్చింది సంస్కార బలం. అది కదా రక్షించేది.
ఆమె ఇంత పరిపూర్ణతతో ఆమె చెప్పింది ఎంత శక్తి తెలుసు. ఇప్పటికి కూడా ఆమె 98 సంవత్సరాలు బతికి చనిపోయిన తర్వాత కూడా ఇప్పటికి కూడా తలుచుకుంటూనే ఉంటాం. ఎందుకంటే తల్లిదండ్రుల కన్నా మా నాన్నన్న తప్పుదో పట్టేటానికి ప్రయత్నిస్తే కూడా ఆమె ఒకటే మాట అన్నది, హిందూ ధర్మం గొప్పది. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు వచ్చి కొట్లాడుతుంటే కూడా మేము గడ్డి బొమ్మల్లో పండుకున్నారా పారిపోయినరా అని చెప్పొచ్చేది మాకు.
ఆహా! చూసారా, ఆవిడ స్వాభిమానం కలిగిన తల్లి. అటువంటి తల్లులే ఈ రోజు కూడా ఈ దేశం ఇలా ఉండడానికి కారణం వాళ్ళే.
వాళ్ళే సార్.
ఆ తల్లులు లేకపోతే మనం నల్లుల్లా నాశనం అయిపోయే వాళ్ళం.
అవును సార్. అందుకే నాకు మిమ్మల్ని చూడంగా, మిమ్మల్ని కలిసినా సార్, చాలా సార్లు కలిసినా కానీ గురువు అనే ఒక దూరం పెట్టుకొని భయభక్తులతోటి మాకు ఇస్కాన్ నేర్పిన భయంతో మేము కొంచెం దూరం దూరంగా ఉన్నాం సార్. చాలా సార్లు కలిసారు సార్ మీరు నా ఎదుటికున్నా కానీ పాదాభివందనం చేసుకుంటే సైలెంట్ గా వెనక్కి వెళ్ళిపోయినా కానీ ఉంది అని చెప్పి రాలేకపోయినా సార్ నేను.
అయ్యయ్యో అయ్యయ్యో.
ఎందుకంటే ఆ రోజుల్లో మాకు చాలా ఇస్కాన్ వాళ్ళు నేర్పింది చాలా డిసిప్లిన్ సార్.
<laughs>
వాళ్ళ దగ్గర నేను 2000 సంవత్సరం నుంచి 2016 వరకు అక్కడే ఉన్నా సార్. నేను పొద్దున 3:30కు లేచి స్నానం చేసి పోయి ఇస్కాన్ లో మారేడుపల్లి, కూకట్పల్లి నుంచి మారేడుపల్లి పైకి దొరుకుంటా పోయి అక్కడ కూర్చుంటాం సార్ మేము.
అసలు కాదు, అసలు పొద్దున్నే మంగళహారతికి వెళ్తే ఆ కిక్కే వేరు.
అంత ఇష్టం మాకు.
మొన్న అసలు అనుభూతి, ఆనందం ఏం అబ్బా
తెలుసు సార్, తెలుసు సార్. స్నానం చేసి వెళ్తే ఆ గురువు గారిని వాళ్ళు మీలాంటి వాళ్ళు పోతుంటే ఎప్పుడప్పుడు వచ్చి పోతుంటే వాళ్ళ దగ్గరికి వెళ్తానికి మాకు ఆడ కౌన్సిలింగ్ ఇస్తాడు. అమ్మో గురువు గారు వచ్చినప్పుడు చాలా డిసిప్లిన్ ఉండాలన్నా మీరు అట్లా ఇట్లా అని చెప్పి. అయినా కానీ మేము ఆ భయం భక్తి, ఆ పెద్దలు, ఆ గౌరవం, ఆ డిసిప్లిన్ వేరు సార్. హిందూ ధర్మంలో అంత భయానక మంచి ఉండే సార్. అది భయం భక్తి ఉండాలి సార్. ఆ మాత్రం పెద్దలు గురువులు అంటే ఆ మాత్రం లేకపోతే మనం సొసైటీ పిల్లలకి ఏం నేర్పిస్తాం సార్ ఇప్పుడు?
కాదు సార్, ఇప్పుడు మేము మా నాన్నగారు లేరండి, మా అమ్మ లేదు.
Sir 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 sir
కానీ ఎప్పుడైనా మేము మాట్లాడుకున్నప్పుడు
sir
అమ్మయ్య అనుకుంటాం. దేనికి అమ్మయ్య అనుకుంటాం అంటే, మేము ఎప్పుడూ మా నాన్నగారికి ఎదురు చెప్పడం అసలు మాకు తెలియదండి.
sir తెలియదు సార్ నాకు కూడా.
అసలు మాకు తెలియదు.
ఇప్పుడు కూడా మా నాన్నగారికి ఎదురు చెప్పను సార్. ఇప్పుడు మా నాన్న వయసు 90 దాకా ఉంటే సార్. ఇప్పుడు కూడా ఎప్పుడన్నా ఆంధ్రాకి సంక్రాంతి పండుగ వెళ్తే కూడా నాన్నగారు ముందు ఎంత వెళ్ళినా గానీ భయం భక్తులతోటి దూరం వెళ్ళిపోతాం కానీ అంత ధైర్యంగా వెళ్ళలేము సార్.
అలాగే ఉండాలి. అంతేగాని డాడీ నీకేం తెలీదు, మమ్మీ నీకేం తెలీదు.
అది తప్పు సార్. డాడీ అనే మాట తప్పు సార్. అసలు డాడీ ఎక్కడ సార్ మనకి? నాన్నగారు అనే మాట ఎంత అందంగా ఉంటది.
ఓబుల్ రెడ్డి గారు,
చెప్పండి అమ్మా.
Thank you so much అండి. మీరు లైవ్ లోకి వచ్చి మీ ఎక్స్పీరియన్స్ ని షేర్ చేసుకున్నందుకు. అలానే radha manohar das గారి పైన ఉన్న అభిమానం.
లైవ్ లో నాయనమ్మ గారు చెప్పిన వల్ల నేను చాలా దృఢ సంకల్పంతో నాకు భీష్ముడి చరిత్ర గాని మహాభారతం మస్తాలు చదివినా అర్థం కాలేదు నాకు.
హ్మ్. హ్మ్.
కానీ మా నాయనమ్మ చెప్పిన స్టోరీలే ఇప్పటికీ నాకు మైండ్ లో మెదుగుతూనే ఉన్నాయమ్మా. 30 ఏళ్ళు అయింది ఆమె చెప్పొచ్చు, చిన్న పిల్లడు అప్పుడు చెప్పి 30-35 ఏళ్ళు అన్నప్పుడు ఇప్పటికి ఆ స్టోరీలు నేను మా పిల్లలకి చెప్తుంటా. మా పిల్లలు స్కూల్లో చదవకపోయినా నేను ఏమనవాలి, కోరొద్దు ఏమొద్దు అంటారు.
హ్మ్.
ఇంగ్లీష్ స్కూల్లో చదువుతారు. కానీ నైట్ పూట ఇద్దరు పిల్లల్ని వండుకోబెట్టుకుంటే ఒక పాప డాక్టర్ చేసిన, ఒక బాబుని ఐఐటిలో, IIT Chennai, IIT Mumbai doctor.
Super. Super. Right.
అర్థమైందమ్మా?
Right.
Mahabharatam వల్ల ఎంత లాభం ఉందో తల్లి. స్వామీజీకి నేను మస్తాను చూసినా కానీ కలవలేకపోయినా, ఎందుకంటే ఆ భయం ఉండేది మాకు అప్పట్లో.
హ్మ్. హ్మ్.
అమ్మా చెప్పండి అమ్మా.
ఆల్రైట్ ఓబుల్ రెడ్డి గారు, నేను గురువు గారితో ఒక 2 విషయాలు చర్చించాల్సింది. ఆ తర్వాత మళ్ళీ కాల్లో ఈ 2 వారాలు 3 వారాల నుంచి మీ పైన అనేక రకమైనటువంటి వీడియోలు, నాకు తెలిసి మీకు కూడా ప్రతిరోజు వందల కొద్దీ కాల్స్, మెసేజెస్ వస్తుంటాయి కదా?
<laughs> మళ్ళీ పగబట్టేశారు, మళ్ళీ మామూలు కాదు.
కాదండి.
ఫోన్ అసలు ముట్టుకోనివ్వలేదు. గుయ్యి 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 అంటే ఫోన్లు వస్తూనే ఉన్నాయి. కనీసం వారంలో ఒక 1000-2000 ఫోన్లు, ఒక్కోడు 30 సార్లు 40 సార్లు. ఎవరికన్నా బైబిల్ ఎక్కిందంటే సైకో అయిపోతాడు.